Hello, welcome to my channel. ఎలా ఉన్నారు? సో నేనైతే బాగున్నాను. మీరు కూడా కామెంట్ సెక్షన్లో ఎలా ఉన్నారో షేర్ చేసుకోండి. అండ్ ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళకి నా పేరు వచ్చేసి అనూష. సో మీకన్నా నా వీడియోస్ నచ్చితే ఒకసారి నా ప్రొఫైల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చెక్అవుట్. చాలా రోజులు అయిపోయింది వ్లాగ్ చేసి అయితే. ఎప్పుడో నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఒక వ్లాగ్ చేశాను. సో ఇది వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్.
ఇవాళ మార్నింగే లేచి ఇంకా పూజ అయితే చేసేసాను. బేబీ చిన్న బేబీ ఉన్నాడు కాబట్టి నేను మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అలా పూజ చేస్తుంటాను. కంపల్సరీ మార్నింగే లేచి చేస్తానని ఏం లేదు. సో ఇక్కడ వచ్చేసి మిన్నల స్వామి అంటాము, మా ఇంటి దేవుడు ఈయన కూడా, వెంకటేశ్వర స్వామి ప్లస్ ఈయన, ఇద్దరు స్వాములకి పూజ చేస్తాము సపరేట్ సపరేట్గా. అండ్ ఫస్ట్ అయితే కిచెన్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. సో ఇక్కడైతే హనీ బాటిల్, ఇది వచ్చేసి ప్రతి ఇయర్ ఫిబ్రవరిలో మాకు తేనె అయితే తెస్తారనమాట మా ఫాదర్ వాళ్ళు. సో ఇంకా ఇక్కడైతే కిచెన్ అయితే క్లీన్ చేశాను. బేబీలు వచ్చే లోపే మోస్ట్లీ అన్ని పనులు కంప్లీట్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను నేను. సో ఇక్కడైతే పాలు పేరేసాను అనమాట. పెరుగు చాలా గట్టిగా అయింది. ఇక్కడ ఏదో గేదెల షెడ్ పెట్టారు, సో అక్కడ నుంచి తెచ్చుకుంటున్నాము. అక్కడైతే మాత్రం పెరుగు చాలా బాగుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి వెన్న తీసాను నెయ్యి కోసము. ఇంకా ముందు రోజే తీసాను కానీ నాకు కుదరలేదు, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట ఈరోజు చేద్దామని. నేను మోస్ట్లీ వర్కింగ్ డేస్లో అయితే మార్నింగే బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ కంప్లీట్ చేసేస్తాను. సో మళ్ళీ తర్వాత బేబీని చూసుకోవడానికి వర్క్ చేసుకోవడానికి ఈజీ అయిపోతుంది అని చెప్పి. అండ్ బేబీ ఫుడ్ అయితే మాత్రం ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేస్తాను, మాకైతే మార్నింగే చేసేస్తాను అనమాట. ఇక్కడైతే వె వెన్న తీసిన దాంతో నెయ్యి చేసేసాను. సో ఇలా మంచిగా వచ్చింది. సో మనం బయట ఎన్ని కొనుక్కున్నా అంత టేస్ట్ అనిపించవు, కానీ ఇంట్లో చేసుకున్నది అయితే మంచిగా అనిపిస్తుంది అండ్ చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే బీట్రూట్ చపాతి ఇంకా ఆకుకూర ఫ్రై చేశాను. ఇది ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ నార్మల్ చపాతీ ఎలా ఉంటుందో అలా తినేసేయచ్చు. అయితే మంచిగానే ఉంది, తినచ్చు. బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇది కంపల్సరీ ట్రై చేయవచ్చు, ఎందుకంటే నార్మల్ చపాతీ లాగే ఉంటుంది అనమాట. చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇది లంచ్ కోసం పెట్టిస్తున్నాను మా హస్బెండ్కి. కీరా ఇంకా క్యారెట్, బీట్రూట్ చపాతీ ఇంకా ఆకుకూర ఫ్రై అయితే పెట్టించేసాను అనమాట. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయి చపాతీస్. సో మీరు కూడా అంటే మోస్ట్లీ ఇలా మార్నింగ్ చేసుకోవడానికి ట్రై చేస్తే కొంచెం టైం అనేది సేవ్ అవుతుందని నా ఫీలింగ్. ఇంకా ఏంటంటే బేబీకి ఫుడ్ మాత్రం వేడిగానే చేస్తాను. బయటకు వెళ్ళినా కూడా మోస్ట్లీ నేను ఫుడ్ ప్యాక్ చేసుకునే తీసుకెళ్తాను. ఇంకా నాకు హెల్త్ బాగాలేక లేజీగా అనిపిస్తే తప్ప బయట తినిపిస్తాం తప్ప మోస్ట్లీ ఇంట్లోనే చేసేస్తాను. ఇంకా బేబీ ఫుడ్ వచ్చేసి కిచిడి లేకపోతే ఏదైనా వెజిటేబుల్ రైస్ కానీ ఏదైనా పలావ్ కానీ లేకపోతే రైస్ కలుపుతూ ఉంటాను. ఈరోజు అయితే ఆకుకూర చేశాను కదా, అదే ఆకుకూర వన్ స్పూన్ వేసి ఎక్కువ గీ వేసి తినిపించేసాను అనమాట. మంచిగా తినేసాడు. సో ఏదైతే కర్రీ వేస్తున్నాను. అది లైట్గా వేసి నెయ్యి వేసి తినిపిస్తున్నాను, తింటున్నాడు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. మస్క్ మిలన్ కట్ చేసి ఇచ్చాను అనమాట. ఇంకా బేబీ మా హస్బెండ్ అయితే మంచిగా సాంగ్స్ వినుకుంటూ కూర్చొని తింటున్నారు. మా అబ్బాయి పడుకున్నాక నేనైతే ఫ్రూట్ తినేసాను. ఇది వచ్చి వాడి కోసం లంచ్ అనమాట. సో వాడికి చెప్పాను కదా ఏ కర్రీ అయితే ఆ కర్రీ అలా నెయ్యి వేసి తినిపించేస్తున్నాను. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి and follow for more videos guys.